విద్యుత్ సరఫరాలో అంతరాయం తలెత్తకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర సెక్రటరీ జనరల్ బిసి రెడ్డి అన్నారు. సంగారెడ్డిలో పవర్ డిప్లమా ఇంజనీర్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకొని వారికి శుభాకాంక్షలు తెలిపారు. సమావేశానికి సభాధ్యక్షుడిగా మనోరంజన్ రెడ్డి వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సెక్రటరీ జనరల్ బిసి రెడ్డి హాజరయ్యారు. విద్యుత్ సరఫరాపై దిశ నిర్దేశం చేశారు. విద్యుత్ శాఖ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆయన సూచించారు. రైతాంగానికి, గృహ వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ అందించాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర సెక్రటరీ జనరల్ సమక్షంలో సంగారెడ్డి, మెదక్ జిల్లాల కొత్త కార్యవర్గాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. Telangana power diploma engineers association Sangareddy జిల్లా అధ్యక్షుడిగా ప్రకాష్ జాదావత్, కార్యదర్శి సిద్ధరాజు, కోశాధికారి రాజేశ్వర్ స్వామి, కార్యనిర్వాహక అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, అశోక్ కుమార్లు ఎన్నిక అయ్యారు.
ఓకే శ్రీధర్ సార్ గారు. తదుపరి మరి మన ప్రియతమ నేత, యువ నాయకులు దయచేసి జోగిపేట డివిజన్ రెడీగా ఉండాలి. జోగిపేట్ తర్వాత
మీకు తెలుసు. ఇప్పుడు నెక్స్ట్ మెదక్.
చప్పట్లు మర్చిపోయారు.
ఇక తొందరగా సెక్రటరీస్ ఇద్దరు రావాలని కోరుతున్నాం. అశోక్ అండ్ మధుసూదన్ రెడ్డి తొందర రావాలి.
Sir.
Ashok గారికి తదుపరి అశోక్ గారికి తదుపరి మహిళా రిప్రజెంటేటివ్ అలివేని గారికి.
Right sir.
మీరు మీరు సన్మానం- మీరు ఎవరు పిలిస్తే వాళ్ళకే సన్మానం. రండి, రండి. అందరూ రండి. రావట మీనా సార్ కొంచెం ఫోటోకి మీరు సార్ సార్
ఏంటంటే కంప్లీషన్ చేసుకోవాలని చెప్పాం. జేఓ కూడా, డివిజన్ ఆఫీస్ జేఓ కూడా ఆరు నెలలు దాటిన వర్క్ ఆర్డర్ ఉంటే ఆయన పర్సూ చేయాలి, ఎందుకు వర్క్ ఆర్డర్ క్లోజ్ అవుతలేదని కూడా చెప్పినాం. అలా కోఆర్డినేట్ చేసుకుంటే ఈజీగా వర్క్ ఆర్డర్ క్లోజ్ అవుతాయి. చాలా మంది ఇంజనీర్స్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న సింపుల్ కూడా ఉన్నాయి కూడా వర్క్ ఆర్డర్ క్లోజ్ చేస్తలేరు. మరి అది ఎందుకో ఏదైనా ఇష్యూ ఉంటే మీరు డిఈలను, మంచి మంచి డిఈలు, చాలా మంచి డిఈలు ఉన్నారు, ఆ జేఓలకు కొద్దిగా అంత అవగాహన.
రండి సార్. అబ్బా, అంతకంటే అదృష్టమా సార్?
Always welcome sir. With your permission open చేస్తాం సార్.
రైట్.
Right.